Perfect French fries. Friends, మీరు బయట రెస్టారెంట్స్లో, మాల్స్లో ఎలాగైతే టేస్ట్ చేస్తారో క్రంచీ క్రంచీగా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి జస్ట్ 30 మినిట్స్లో ఇంట్లో మీరైతే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు 2 టిప్స్ చెప్పడం అయితే జరిగింది. ఈ 2 టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఓకే, ఈ రెసిపీకి మనకు కావాల్సింది జస్ట్ పొటాటోస్ అండ్ ఆయిల్, కొంచెం మసాలాస్ అన్నమాట. అది తర్వాత చెప్తాను. అండ్ 2 టిప్స్ చెప్తాను, ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ 2 టిప్స్ ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. సో స్టార్టింగ్ పొటాటో తీసుకుని పైన మనకి తోలు ఉంటుంది కదా, ఈ తోలు మొత్తం నీట్గా సెపరేట్ చేసేసుకోండి. ఒక చాకు తీసుకుని నేను ఎలాగైతే చేస్తున్నానో సేమ్ అదే విధంగా తోలంతా తీసేయండి. సో తీసేసిన తర్వాత మనకి పొటాటో అనేది ఈ విధంగా ఉంటుంది. సో కొంచెం వాటర్ తీసుకోండి. సో వాటర్ తీసుకుని ఇప్పుడు మనం ఏదైతే మొత్తం తోలంతా సెపరేట్ చేసామో ఈ పొటాటోని వాష్ చేసుకోండి. క్లీన్గా వాష్ చేసేయండి. సో నేను ఏ విధంగా చేస్తున్నానో సేమ్ అదే విధంగా వాష్ చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ పొటాటోస్ కూడా తీసుకోవచ్చు. నేను ఒకటే తీసుకున్నాను, ఒకే బంగాళదుంపతో నేనైతే చేస్తున్నాను అనమాట. సో పొటాటో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకోండి. సో ఫ్రెంచ్ ఫ్రైస్ బయట చూస్తారు కదా, ఏ విధంగా ఉంటాయి, మనకి స్టిక్స్ లాగా ఉంటాయి. సేమ్ అదే షేప్లో నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నాను. సో చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. సో కటింగ్ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, బయట మనం చూస్తూ ఉంటాం, తింటూ ఉంటాం కాబట్టి. సో స్ట్రైట్గా స్టిక్స్ లాగా నేను చూడండి ఎలా కట్ చేస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా మొత్తం మీరు ఎన్ని పొటాటోస్ తీసుకుంటే అన్ని పొటాటోస్ అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా స్ట్రైట్గా వచ్చేటట్టు కొంచెం సన్నగా కట్ చేసుకోండి. లావుగా కట్ చేయొద్దు, మనకి క్రంచీ క్రంచీగా రావాలంటే కొంచెం సన్నగా కట్ చేసుకోండి, మనకి క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, నేను పొటాటోస్ అన్నీ కూడా కట్ చేసిన తర్వాత నాకు ఈ విధంగా అయితే వచ్చినాయి. సో ఇప్పుడు నేను మీకు 2 టిప్స్ చెప్తాను చెప్పే కదా, ఇందులో టిప్ నెంబర్ 1, నా దగ్గర ఇండక్షన్ స్టవ్ ఉంది కాబట్టి నేను ఇదైతే తీసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్గా గ్యాస్ స్టవ్ ఉంటే గ్యాస్ స్టవ్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఇది ఉంది కాబట్టి ఇది తీసుకుంటున్నాను. ఓకే, ఇందులో టిప్ నెంబర్ 1 వచ్చేసి ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో నార్మల్గా వాటర్ ఫిల్ చేయండి. సో ఫస్ట్ వీటిని మనం ఉడకబెట్టుకోవాలి. వాటర్లో మనం కాసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక 7 to 8 minutes, ఒక 10 మినిట్స్ మీరైతే ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకుంటున్నప్పుడు మనకి స్టార్చ్ అయితే సెపరేట్ అవుతుంది. పొటాటోలో మనకి స్టార్చ్ ఉంటుంది, అంటే పైన చూడండి మనకి తెల్లగా వస్తుంది కదా, సో ఇదంతా సెపరేట్ అయిపోతుంది అనమాట. ఉడికే కొద్దీ పైన స్టార్చ్ అంతా కూడా మనకి సెపరేట్ అయిపోతుంది. ఇది సెపరేట్ అవ్వాలి. సెపరేట్ అయితేనే మనకి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైతే ఉన్నాయో క్రంచీ క్రంచీగా వస్తాయి. సో ఆ స్టార్చ్ అనేది సెపరేట్ అవ్వకపోతే, అంటే ఆ వైట్ది కనుక సెపరేట్ అవ్వకపోతే మనకి క్రంచీ క్రంచీగా రావు. సో మెత్త మెత్తగా వస్తాయి అన్నమాట. సో నేను ఇప్పుడు కాసేపు ఉడకబెట్టుకున్నాను, ఒక 8 to 9 minutes అయితే ఉడకబెట్టుకున్నాను. సో వాటర్లో చూడొచ్చు మీరు, స్టార్చ్ అనేది సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం మసాలాస్ అయితే నేనైతే యాడ్ అయితే చేస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సో ఫ్రెంచ్ ఫ్రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను. సో నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా నేనైతే వేస్తున్నాను. సో మీ టేస్ట్ బట్టి మసాలాస్ అనేవి మీరైతే వేసుకోవచ్చు. నేను నా టేస్ట్ బట్టి నేనైతే వేస్తున్నాను. ఫస్ట్ సాల్ట్ వేసాను సరిపడా, దాని తర్వాత గరం మసాలా వేసాను. దాని తర్వాత ఇందులోనే లైట్గా మనం కారం అయితే వేసుకుందాం. సో మూడు వేసిన తర్వాత వీటిని కలుపుకోవాలన్నమాట. సో నేను కారం సరిపడైతే వేస్తున్నాను. సో నేను యూస్ చేసింది ఈ 3 ఐటమ్స్ మాత్రమే. మీ టేస్ట్ బట్టి మీ ఇష్టం, ఏ టైప్లో అయినా మీరైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ 3 అయితే వేసాను అనమాట. సాల్ట్, గరం మసాలా, కారం, ఈ మూడు వేసి కలుపుకున్నాను. సో కలుపుకున్న తర్వాత లైట్గా పైన ఆయిల్ వేసుకోవాలి, అర్థమైందా? సో దీనికి సరిపడా ఆయిల్ అనేది వేసుకుని మళ్ళీ కలుపుకోండి. ఇక్కడ నేను మీకు 2 టిప్స్ చెప్తాను చెప్పా కదా. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే ఉడకబెట్టండి, అదే ఫస్ట్ స్టెప్. స్టార్చ్ అనేది సపరేట్ చేయాలన్నమాట, ఇదే ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ చెప్తాను, దానికంటే ముందు ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి. సో ఆయిల్ అనేది నేను ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్లో వేసుకున్నాను కదా, దాని తర్వాత నా దగ్గర ఒక చిన్న ప్లేట్ అయితే ఉంది. ఈ ప్లేట్లో నేను ఆయిల్ అనేది జస్ట్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ప్లేట్ మొత్తం సరిపోయేలాగా నేనైతే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఏంటిది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నావు అని ఏమనుకోవద్దు, మీకు అర్థమవుతుంది, ఈజీగానే ఉంటుంది. సో నేనేం చేస్తున్నానంటే ఈ ప్లేట్లో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ కూడా ఈ ప్లేట్లో నేనైతే వేసేస్తున్నాను. సో నా దగ్గర ఒక చిన్న గ్రిల్ టైప్లో ఒక చిన్న మిస్ టైప్లో అయితే నా దగ్గర ఉంది. సో దీని మీద కూడా నేను ఈ ఫ్రైస్ అనేవి, అంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైతే ఉన్నాయో పొటాటో ఇప్పుడు చేసాం కదా, ఉడకబెట్టిన పొటాటో ఏదైతే ఉందో దాన్ని దీనిపైన కూడా నేనైతే వేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే నా దగ్గర ఓవెన్ ఉంది గైస్. సో మీ దగ్గర ఓవెన్ లేకపోతే ఏం పర్వాలేదు, నా దగ్గర ఉంది కాబట్టి ఓవెన్తో నేనైతే చూపిస్తున్నాను. ఓవెన్ లేకపోయినా ఏమీ పర్వాలేదు, చెప్తాను దానికి కూడా ప్రాసెస్, అర్థమైంది కదా. సో నేనేం చేస్తున్నానంటే ఓవెన్ ప్రీ హీట్ చేసుకున్నానంటే కొంచెం హీట్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలా నేనైతే హీటింగ్లో అయితే పెడుతున్నాను అనమాట. సో ఓవెన్లో నేనైతే ఉంచుతున్నాను. సో ఓవెన్లో ఏమవుతుంది, మనం ఓవెన్లో పెట్టిన తర్వాత ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైతే ఉన్నాయో హీట్ అవుతాయి అనమాట. సో వాటర్ ఏమైతే ఉందో అంతా పోతుంది, కొంచెం డ్రై అయిపోతుంది. ప్రతి ఫ్రెంచ్ ఫ్రై కూడా డ్రై అయిపోతుంది. మీ దగ్గర ఓవెన్ కనుక లేకపోతే మీరు స్టవ్ మీదైనా పెట్టుకోవచ్చు. నార్మల్గా ఒక చిన్న బౌల్ పెట్టేసి అందులో కొంచెం ఇసుక పోసి దాని మీద ప్లేట్లో మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి వేసేసి ఒక 10 మినిట్స్ జస్ట్ హీట్ అవ్వనివ్వండి అంతే. పైన ఒక ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ హీట్ అవ్వనివ్వండి. నేను జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచాను అంతే. ఇప్పుడు చూడొచ్చు నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి కొంచెం లైట్గా అయినాయి అనమాట, కొంచెం హీట్ అయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదే టిప్ నెంబర్ 2, అర్థమైంది కదా. సో టిప్ నెంబర్ 2లో ఏం చేసామంటే జస్ట్ ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి హీట్ చేసాం, అంటే లైట్గా కుక్ చేసామన్నమాట, టోటల్గా కాదు, లైట్గా కుక్ చేసాం. దాని తర్వాత మీరు నార్మల్గా ఆయిల్లో వేసేయండి. ఇప్పుడు ఏమవుతుందంటే చాలా క్రంచీగా వస్తుంది గైస్. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైతే ఉన్నాయో చాలా క్రంచీ క్రంచీగా వస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటి, అసలు ఇక్కడ ఏమి చేయలేదు. టిప్ నెంబర్ 1 వచ్చేసి ఏం చేసాం, జస్ట్ ఉడకబెట్టాం వాటర్లో ఒక 10 మినిట్స్ ఉడకబెట్టాం. సెకండ్ టిప్ ఏం చేసామంటే ఓవెన్ ఉంటే ఓవెన్లో ఒక 10 మినిట్స్ హీట్ చేసుకోండి, లేకపోతే నార్మల్గా ఒక బౌల్లో కొంచెం ఇసుక వేసుకుని దాని మీద బౌల్ పెట్టి అందులో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి వేసేసి ఒక 10 మినిట్స్ హీట్ చేయండి అంతే. సో హీట్ చేసిన తర్వాత నార్మల్గా ఆయిల్లో వేసేయండి. ఆయిల్లో వేసేసి ఒక 5 to 10 minutes fry చేసుకోండి అంతే, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సో జస్ట్ ఇక్కడ ఏంటంటే మనకు ఉడుకుతుందనమాట. సో ఇక్కడ చూడొచ్చు మనకి టోటల్గా కుక్ అయితే అయిపోయింది. సో ఇంతే, ఇంకా టోటల్గా నేను ఇప్పుడు దీన్ని అయితే సెపరేట్ అయితే చేసేస్తాను. సో చూడండి ఎంత క్రంచీగా వచ్చిందో చూడండి, నేను దగ్గరికి అయితే తీసుకొస్తున్నాను. సో చూడొచ్చు మీరు. సో మనకి చుట్టుపక్కల కూడా చాలా క్రంచీగా వచ్చింది. నేను ఒకటి విరిపి కూడా చూపిస్తాను మీకు ఎంత క్రంచీగా వచ్చిందనేది. సో ఒకటైతే విరిపి అయితే చూపిస్తాను, ఇక్కడ చూడొచ్చు చాలా క్రంచీగా వచ్చింది. ఈ విధంగా ట్రై చేయండి, సేమ్ మీకు మాల్స్లో రెస్టారెంట్స్లో ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే విధంగా వస్తుంది. అసలు మీకు మెత్త మెత్తగా అనేది అసలు ఎక్కడా రాదు. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఉడకబెట్టాలి ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ వచ్చేసి మీరు లైట్గా హీట్ అవ్వనివ్వాలన్నమాట. హీట్ అయినప్పుడు వాటర్ మొత్తం పోతుంది. దాని తర్వాత మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలు, పర్ఫెక్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి రెడీ అయిపోతాయి. సో ఈ వీడియోకి వచ్చేసి ఇంతే. వీడియో నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. సో ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.